Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మధుసూదన్ కుటుంబానికి పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మంత్రి కందుల దుర్గేష్. మే నెలలో జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వెళ్లి పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన Sri Potti Sriramulu Nellore జిల్లా Kavali కి చెందిన Software Engineer Madhusudan Rao కుటుంబాన్ని పరామర్శించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు వ్యక్తిగతంగా యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించినట్లు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ వెల్లడించారు. Sri Potti Sriramulu Nellore జిల్లా Kavali కి చెందిన మంత్రి కందుల దుర్గేష్, టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్లు కలిసి మధుసూదన్ కుటుంబీకులను కలిశారు. ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా ఎనిమిదవ తరగతి చదువుతున్న మధుసూదన్ కొడుకుకి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, ఇంటర్మీడియట్ చదువుతున్న కూతురికి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు, ఆయన తల్లిదండ్రులకు ఐదు లక్షలు ఆర్థిక సాయం ప్రకటించగా తాము నేరుగా అందజేయడం జరిగిందని మంత్రి దుర్గేష్ వెల్లడించారు. నాడు ఈ ఘటన తెలిసిన వెంటనే డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ చెలించిపోయారని తెలిపారు. ఈ క్రమంలో మధుసూదన్ కుటుంబాన్ని ఆదుకోవాలని తమ నాయకుడు పవన్ కళ్యాణ్ నిర్ణయించిన నేపథ్యంలో తాము Kavali కి వచ్చి స్వయంగా కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పినట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలు ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే సాయం చేసేందుకు వెనుకాడని మనస్తత్వం తమ అధినేత పవన్ కళ్యాణ్ది అని మంత్రి దుర్గేష్ అన్నారు.
విహారయాత్రకు వెళ్ళి దుర్మార్గుల బారిన పడి, ఉగ్రవాదుల బారిన పడి ప్రాణాలు కోల్పోయినటువంటి అమరుడు మధుసూదన్ గారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆ రోజునే ఈ సంఘటన తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు చెలించిపోయారు. ఇంత దుర్మార్గం అనేటువంటి మాటతోటి వారు వెంటనే కుటుంబాన్ని మనం ఆదుకోవాలనేటువంటి మాటను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు వారు ప్రకటించారు. యాభై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందజేసి పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేకపోయినప్పటికీ కూడా వారికి ఆర్థికపరమైనటువంటి భరోసా కల్పించడానికి, దానికి మించి ఏదైనా ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు జనసేన అంతా పక్కన నిలబడుతుందని, ముఖ్యంగా ఆ కుటుంబానికి ఏ చిన్న అవసరం వచ్చినా కూడా జనసేన కుటుంబం ఆ ఆపద నుంచి వారిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తుందనేటువంటి మాట చెప్పమని చెప్పి నన్ను, అదేవిధంగా అజయ్ గారు, మా టిడ్కో చైర్మన్ గారు, మా ఇద్దరినీ కూడా ఇక్కడ పంపడం జరిగింది. ఇవాళ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ విషయాన్ని తలుచుకుని మీరు వెళ్ళండి అని చెప్పినప్పుడు కూడా ఆయన మొహంలో ప్రస్ఫుటంగా విషాద ఛాయలు కనబడ్డాయి. ఇవాళ ఒకటే మేము మనవి చేసేది, నిజమైనటువంటి మానవతావాది, దేశభక్తి నరనరాన్న నిండినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా, అదే రైతులు కానివ్వండి, వారు ఆత్మహత్యలు చేసుకుంటే వారికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి కార్యక్రమం, అదేవిధంగా ఇవాళ దుర్మార్గుల చేతిలో బలైపోయినటువంటి మధుసూదన్ గారి కుటుంబాన్ని నిలబెట్టాలనేటువంటి మాటతోటి యాభై లక్షల రూపాయలు ఇవ్వటం, అందులో ఇరవై రెండు లక్షల యాభై వేలు అబ్బాయికి, ఇరవై రెండు లక్షల యాభై వేలు అమ్మాయికి, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు ఆయన తల్లిదండ్రులకి అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇచ్చి వచ్చాం. ఏదైనప్పటికీ కూడా ఒకటే మేము మనం చేసేది, వెంటనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఆ దుర్మార్గుల మీద ఎలాంటి ప్రతీకార చర్య తీసుకోవాలో తీసుకున్నప్పటికీ కూడా, భారతదేశం యొక్క గొప్పతనం నిలబడినప్పటికీ కూడా పోయిన ప్రాణాలను ఇంకా తీసుకురాలేం కనుక ఆ కుటుంబానికి అదే చెప్పాం. తండ్రి లేడు, లేకపోతే ఇంటి పెద్ద దిక్కు లేడు అనేటువంటి బాధ మీకున్నా మేము తప్పనిసరిగా ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో ఉంటాం. చిన్న కార్యకర్త దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి నాయకుల వరకు కూడా మీరు ఎప్పుడు ఏ రకమైనటువంటి సహకారం కావాలని అడిగినా మీకు అండదండలుగా నిలబడతాం అనేటువంటి ధైర్యాన్ని వారికి చెప్పాం. అయినప్పటికీ వారిలో కట్టలు తెంచుకుని వస్తున్నటువంటి దుఃఖాన్ని ఆపే పరిస్థితి మా దగ్గర లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏం మాట అయితే చెప్పారో అవన్నీ చెప్పి పవన్ కళ్యాణ్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలు ఆ కుటుంబానికి ఉంటాయనేటువంటి మాటను కూడా వారికి చెప్పాం. ఈ సందర్భంగా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతుంది, అబ్బాయి ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళిద్దరూ కూడా జీవితంలో స్థిరపడే విధంగా ఈ ఆర్థిక సహాయం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆయన సొంత డబ్బుతో ఇచ్చినటువంటి ఆర్థిక సహాయం వారి కుటుంబానికి ఉపయోగపడి వాళ్ళు మంచి జీవితాల్లో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.